ఆశతోనే కదా.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు మోడీ ఏం చేశాడు ఇవన్నీ చెప్పుకొస్తాడు.
హ్మ్.
ఇప్పుడు బియ్యానికి ఎంత ఇచ్చారు, పప్పులకి ఎంత ఇచ్చారు, ఉప్పులకి ఎంత ఇచ్చారు, రేషన్కి ఎంత, ఇవన్నీ మనం చెప్పారు కదా.
హ్మ్.
అట్లాంటి మళ్ళీ చెప్తారు కొన్ని.
హ్మ్. హ్మ్.
మెయిన్ ఏంటంటే నెక్స్ట్ ఏం చేయబోతున్నారని చెప్పడం. ఇప్పుడు కొన్ని కేంద్ర ప్రభుత్వ క్యారిడార్లు నడుస్తున్నాయి, అవన్నీ చెప్తారు నాకు తెలిసి.
అవును. హ్మ్. హ్మ్.
విశాఖపట్నం దగ్గర వచ్చేటప్పటికి ఒక కారిడార్ నడుస్తుంది, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు కేంద్రం క్లియరెన్స్తోనే కదా నడిచేది.
హ్మ్. హ్మ్. అవును.
ఇవన్నీ చెప్తారు మోడీ.
హ్మ్. కేంద్రం తీసుకొస్తున్న అంటే తీసుకురాబోతున్న పాలసీలు ప్రజల మైండ్ సెట్‌ని మారుస్తాయా ఓట్ బ్యాంక్ విషయంలో బీజేపీకి, కూటమికి?
ఇప్పుడు అది ఒక వివాదం నడుస్తున్నది.
హ్మ్.
ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ నిన్న విశాఖపట్నం వచ్చి, ఇప్పుడు ఏంటంటే పత్రికలు ఒక్కటి కూడా రాయాలి. అయితే కనుక ఈనాడు తెలుగుదేశం గ్రూపు కనుక నిన్న అంతకుముందు మోడీకి మళ్ళీ ఉండుంటే ఫుట్బాల్ ఆడేసేవాళ్ళు ఫ్రంట్ పేజీ బ్యానర్ పెట్టి.
హ్మ్. హ్మ్.
నేను రాజ్నాథ్ సింగ్ విశాఖపట్నానికి మేధావుల సదస్సులో వచ్చాడు.
హ్మ్. అవును.
ఏం చెప్పాడు మొన్న అమిత్ షా గాని వీళ్ళందరూ ఏం చెప్తున్నారు, ఆంధ్రప్రదేశ్ అనేది ముస్లిం రిజర్వేషన్కు ప్రయోగశాలగా మార్చారు, ముస్లిం రిజర్వేషన్లు అసలు ఎట్టిస్తారు, మేము వస్తే దాన్ని మళ్ళీ తీసేసి బీసీ ఎస్సీ ఎస్టీలకి ఇచ్చేస్తామని చెప్తున్నారు ఆ ప్రయోజనాలు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు దాని మీద నోరు మెదపట్లేదు తెలుగుదేశం.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ రేపు మోడీ ఆ మాట అన్నాడు అనుకోండి, ఇప్పుడు నేను రాజ్నాథ్ మాట్లాడాడు, ఈనాడు కానీ ఎవరు రాయాలి, సాక్షి వాడు కూడా హైలైట్ చేసుకోలేదు అది.
హ్మ్. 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 హ్మ్.
కానీ నిన్న బయట అయితే ఉంది అది.
హ్మ్.
ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ గురించినే మాట్లాడాడు అతను.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ను ఒక ప్రయోగశాలగా మార్చారు, రాజ్యాంగ విరుద్ధం ఆ రిజర్వేషన్లు, సుప్రీంకోర్టే కొట్టేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత సుప్రీంకోర్టు ఏమందంటే దీన్ని రాజ్యాంగ ధర్మాసనానికి నివేదిస్తూ అది పూర్తయ్యేదాకా 4% అంటే 50% లోపే పెట్టండి, 4% వరకు ఉండనియండి అంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ 4% ఇప్పుడు ఉంటుంది, దాన్ని మేము వస్తే తీపిస్తామని చెప్తున్నారు.
ఓకే. అది రేపొద్దున చంద్రబాబు గారు వేదిక మీద ఉండగా ఆ ప్రకటన గనక చేస్తే.